హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Krupa Home. నా పేరు భాను. ఈరోజు నేను చిన్న మినీ గార్డెన్ చేస్తున్నానండి. ఇదే ఫస్ట్ టైం మినీ గార్డెన్ చేయడం. నాకు వచ్చా రాదో అని ట్రై చేస్తున్నాను. నా దగ్గర కొన్ని బొమ్మలు ఉన్నాయన్నట. మొన్న నర్సరీ మేళకి వెళ్ళానని చెప్పాను కదా, నర్సరీ మేళ వీడియో పెట్టాను కదా, అందులో నర్సరీ మేళలో కొన్నాను అనమాట. ఈ రాడ్ ఈ హౌస్ అయితే రాయితోటి నేనే తయారు చేశాను. ఆ పక్కన వైట్ స్టోన్స్ కనబడుతున్నాయి కదా, అవి కూడా నేనే కలర్స్ వేసాను అనమాట. బీచ్లోంచి తెచ్చుకున్నాను. నేను ఎక్కువ చెప్తా ఉంటాను కదా, free garden free garden zero budget అని. నాకు ఎక్కువ జీరో బడ్జెట్ అంటేనే ఇష్టం. ఎందుకంటే ఎక్కువగా ఏది కూడా డబ్బులు ఖర్చు పెట్టకూడదు. ఈ టబ్బు కూడా నా ఇంట్లో ఉన్నదే, నేను సజెస్ట్ చేశాను దానికి. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం తక్కువ బడ్జెట్లోనే అనేసి ఇవి మన జేడ్ ప్లాంట్ ప్లాంటింగ్ చేసినవి అనమాట. కొమ్మలు పెట్టుకుంటూ వస్తాయి కదా, ఆల్రెడీ కొమ్మలు తీసుకొచ్చి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం చాలా తక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలి, ఎక్కువ మొక్కలు పెంచాలి, మంచి ఆక్సిజన్ వచ్చే మొక్కలు అని నేను అనుకుంటుంటాను. మీరు కూడా అలా చెయ్యండి. ఎందుకంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి వాటి కోసం మళ్ళీ మనకి పెరక్క, మనకు పెంచడం రాక, లేకపోతే ఊర్లు వెళ్ళి ఏదో రకంగా మొక్కలు పాడు చేసి వాటి జీవాలను మనం తీసేయొద్దు. అందుకని తెలిసినంత వరకు మనం పెంచుకోవాలి. నేనైతే ఎక్కువ మొక్కలైతే ఏమి కొనను సాధారణంగా. ఏదో ఇది ఇంపార్టెంట్, మనకి ఇంకెక్కడా దొరకదు, కొమ్మతోటి రాదు అనుకునేదైతేనే ఖచ్చితంగా కొంటానన్నమాట. అలాగా చేస్తాను కాబట్టి నా నా దగ్గర అయితే చాలా కలెక్షనే ఉంది, మీరు చూస్తూనే ఉంటారు. ఇంకో ఇక్కడ పెట్టాను కదా చిన్న ఇల్లు, ఆ వైట్ స్టోన్ మీద పెట్టిన చిన్న ఇల్లు, అది కొన్నదే అనమాట. ఇంక ఇవన్నీ కూడా మన ఇంట్లోవే, మావే. అలాగా తయారు చేస్తున్నాను చిన్నగా చూసి. చూసారు కదా ఎంత బాగా బాగుందో గార్డెను. ఈ మొక్కలన్నీ కూడా మన తోటలో అనమాట. ఆ స్టోన్స్ ఇప్పుడు పంచి పెంచి పెడుతుంది సైడ్కి పెట్టి స్టోన్స్ కూడా మన గార్డెన్ గార్డెన్లో నేను మా ఇల్లు కట్టుకున్నప్పుడు ఇసుక జల్లిస్తారు కదండి, అప్పుడు నుంచి దాచాను అనమాట. అలాగ చాలా సిక్స్ ఇయర్స్ నుంచి ఎన్నాళ్ళ నుంచే దాచాను. నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది రాళ్ళదే. అవన్నీ మీకు ఒకసారి చూపిస్తాను, నేను ఒక వీడియో చేస్తాను అనమాట. చాలా రాళ్ళు, రాళ్ళకి రంగులు వేసినవి, ఇల్లులు, మీ లేడీ బగ్స్ అవి ఇవి అన్నీ కూడా చాలా ఉన్నాయి. దానికి ఇల్లులు ఎక్కువ చేశాను అనమాట. ఇది ఒక స్టోన్స్ పైన ఎంసీలతోటి అలా పెట్టి కిటికీలు పెట్టి అన్నీ పెట్టి చేశాను. చాలా బాగుంటుంది ఇల్లు కూడా అనేది. చాలా రోజులైంది నేను చేసి, కలర్ పోయింది కొంచెం వరకు బయట గార్డెన్లో మొక్కల్లో పెట్టేయడం వల్ల.
ఈసారి అయితే చాలా బా ఒబ్బిడిగా దాచుకోవాలి. ఇలాంటి మినీ గార్డెన్స్ చేస్తున్నామంటే మనకు అందమైన కలెక్షన్, అందమైన కలర్స్ అన్నీ ఉండాలన్నమాట. చాలా బా చాలా బాగుండాలి. ఎందుకంటే మనం చేసింది ఎదుటి వాళ్ళు చూడాలి అంటే మనం మంచిగా చెయ్యాలి కాబట్టి నేర్చుకుంటాను. ఇంకా నేను ఇంతవరకు నేర్చుకుని ఎలా చేసినందుకు ఎలా ఉందన్నది మీరు చెప్పాలి. నాకైతే ఎక్కువ మాట్లాడడం రాదు. ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా మీరు చెప్పిన దాన్ని బట్టి మీ వీడియోలన్నీ చూసి నేను నేర్చుకున్నాను. నాకున్న సబ్స్క్రైబర్లు చూసారా ఆ సోఫా ఎంత అందంగా ఉందో. ఆ సోఫాలో ఇప్పుడు ఒక బామ్మగారిని తాతగారిని కూర్చోబెడతాను చూడండి మీరు. నాకైతే వాళ్ళు ఎంత ముద్దొచ్చేస్తున్నారు అసలు. అలా కూర్చుంటే ఆ వయసు వరకు మనం బతుకుతామా అసలు. అలాగా ఒక చిన్న ఇల్లు, చుట్టుపక్కల అన్ని మొక్కలు, మంచిగా పక్కన ఒక చిన్న ఇల్లు, మళ్ళీ వంట చేసుకోవడానికి అలా ఇదొక చిన్న ఇల్లు. రెడ్ కప్పుగా ఉంది కదా గుడిసె, ఈ రెడ్ కప్పు ఉన్న గుడిసె అది వంటిల్లు అనమాట. ఇక్కడ పిల్లలు మనవలు ఆడుకుంటున్నారు చక్కగానే. పాప పాలు తాగుతుంది పాల పీకలోంచి. ఎంత బాగుందో అసలు. అలాగ హంస నడుస్తూ ఉంటే, చెట్ల మీద పక్షులు వాలుతూ ఉంటే, గాలికి చూడండి, గాలికి చెట్లు ఊగుతున్నాయి చూసారా. గాలి మంచి చల్లటి గాలి వేస్తుంది, చక్కగా ఊగుతున్నాయి చెట్లు చక్కగానే. అలా మష్రూమ్ అక్కడక్కడ పెడితే అందంగా అనిపించింది. చక్క చాలా బాగుంది. చాలా అంటే చాలా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మరి మీకు ఎలా ఉందనేది నాకు తెలీదు. ఆ బామ్మగారిని ఆ సోఫా అలాగా మనం ఆ వయసులో చక్కగా అలా పెరట్లో మంచిగా చెట్ల మధ్యలో సోఫా వేసుకుని కూర్చుని, ఆ వెనకాల పెట్లో ఇక్కడ కోడి నిలబడట్లేదు చూడండి. ఇంటి మీద కోడి ఎక్కి కూస్తుంది అనేసి ఇంటి మీద పెడదామని నేను ఆ నీళ్ళ మీద ట్రై చేస్తున్నాను. ఆ పెద్ద ఇంటి మీద ట్రై చేశాను, చిన్న ఇంటి మీద ట్రై చేశాను, గుడిసె మీద ట్రై చేశాను. కానీ ఏ గుడిసె మీద నిలబడతలేదని ఇంక ఇంటి పక్కనే అక్కడ రాయి మీద పెట్టేశాను అనమాట. అలాగే పెట్టాను. ఎలా ఉంది అసలు. ఒక పిట్ట, ఒక కోడి, ఒక హంస, ఇద్దరు మనవలు, ఓ మామగారు, తాతగారు, ఆ పక్కన ఒక చిన్న ఇల్లు, ఈ పక్కన ఒక చిన్న గుడిసె అనమాట. అది గుడిసెలో వంట గుడిసె, ఈ పక్కన పెద్ద ఇల్లు. ఇవన్నీ పెట్టి చుట్టూరు మొక్కలు పెట్టి చక్కగా ఒక గార్డెన్ ఇలాంటిది ఒక ఇల్లు కట్టుకుని మనం ఎక్కడైనా ఊరికి దూరంగా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు. ఆ మొక్కలకి నీళ్లు పోసుకుంటా రోజు వండుకుని తినుట చక్కగా ఉంటే చాలా హ్యాపీగా ఆనందంగా మంచిగా అనిపిస్తుంది. ఇలాంటి జీవితం బతకాలని కోరిక ఉంటుంది అందరికీ. కానీ దేవుడు మరి హర్షించాలి కదా. దేవుడు కూడా మనకి టైం ఇవ్వాలి, అలాంటి ఇల్లు కూడా ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కల. అలాంటి కలను దేవుడు అందరికీ తీర్చాలని నేనైతే అనుకుంటున్నాను. మీరేమంటారు చెప్పండి ఫ్రెండ్స్.
ఇలాంటి ఇల్లు కావాలనుకుంటున్నా. చిన్న గుడిసె అయినా కూడా మనది సొంతం. ఆ పిట్ట చూసారా, చెట్టు మీద ఉండి ఎంత బాగా చూస్తుందో అసలు. అలా పిట్టల కిలకిలలతోటి కోయల కూతలతోటి ఉండాలని నేను అనుకుంటున్నాను. ఉంటానండి, బాయ్. నా వీడియో.